కోరినప్పుడు వాళ్ళిద్దరిని తీసుకొచ్చాం. ఈ రాముడు ఆ నారాయణుడు ఇద్దరు కలిసి రాధాకృష్ణుడుగా వచ్చి అందరూ కలిసి ఈ విగ్రహాన్ని ప్రారంభించడానికి వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ఎందుకంటే కాలాతీతమైంది, మనం మీరందరూ వర్షంలో తడుస్తున్నారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
రంగా గారికి పేద ప్రజలకి మధ్య ఉన్న అనుబంధాన్ని గౌరవ శాసనసభ్యులు చక్కగా తెలియజేశారు. అదేవిధంగా ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు రంగా గారి తనయులు, విజయవాడ మాజీ శాసనసభ్యులు, యువత ఐకాన్ వంగవీటి రాధాకృష్ణ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
వేదిక అలంకరించిన పెద్దలు, సభాధ్యక్షులు, పెద్దలు, మనందరికీ ఆప్తులు నారాయణ గారు, మంత్రివర్యులు పెద్దలు రామానాయుడు గారు, ఇక్కడ వేదిక మీద విచ్చేసిన పెద్దలకి, అతి ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థానిక శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు ఎంతో సహకరించారు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రతి రాజకీయ నాయకుడు ఎన్నికలప్పుడు గెలుద్దామని చూస్తాడు. గెలిచిన తర్వాత ఏదో పనులు అలా సాగిపోతూ ఉంటాయి. కానీ ప్రతి రాజకీయ నాయకుడు ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోదామని చెప్పని, ప్రజల కోసం పోరాడుతూ ప్రజలతో పాటు వెనుదండుగా ఉంటారని చెప్పంటే ప్రజలు ఎల్లప్పుడూ ఆదర్శిస్తారని చెప్పని ఒక నిదర్శనమే కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నా. ఎన్నిసార్లు గెలిచారు, ఎన్నిసార్లు ఏ పదవి అలంకరించారని చెప్పని కాదు, రంగా గారు కేవలం 85 నుంచి 88 దాకా శాసనసభ్యుల కింద ఉన్నారు. అంటే 3-3.5 సంవత్సరాల పాటే శాసనసభ్యుల కింద ఉన్న 3.5 దశాబ్దాల తర్వాత కూడా ప్రజలు ప్రభావితం చేస్తున్నారు, ఐకమత్యం చేస్తున్నారని చెప్పంటే అది ఆయనలో ఉన్న గొప్పతనం. ప్రజల తరపు నుంచి పోరాడారు, ప్రజలతో పాటు మమేకమయ్యారు. వ్యవస్థ పేర్లు మారుతూ ఉంటాయి, కానీ ప్రజా సమస్యలు నిరంతరం అని చెప్పని భావించారు. కాబట్టి ఆయన సోదరులు పెద్దలు రాధా గారు, ఆయనతో ముందు చనిపోయిన రాధా గారు, తర్వాత రంగా గారు ఆయన బాటలో నడుస్తూ వెళ్ళారు. కాబట్టి ఇవాళ కూడా 3.5 దశాబ్దాల తర్వాత కూడా ఆయన పేరు ప్రతి ఒక్కరు గుర్తుంచుకుంటూ ఉన్నారు. ఆయన్ని ప్రతి ఒక్కరు ఒక కులంలో పుడతాం, కుల నాయకుడు.